హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక ఎనర్జీ జ్యూస్ అయితే చూపించాలనుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది దీని పేరు వచ్చేసి బనానా జ్యూస్ అండి. బనానా షేక్ అని కూడా అనొచ్చు. మీకు అందరిళ్ళల్లోని అరటిపళ్ళు మన దగ్గర ఉంటానే ఉంటాయి కదండి, వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా పనిచేసి అలసిపోయినప్పుడు ఇలాంటిది ఒకసారి చేసుకుని తాగితే వెంటనే ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ముందుగా అయితే మా ఛానల్ నచ్చినట్టయితే ఎస్ఎల్విసి ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మీకు ఆ వీడియోలు చేసి చూపిస్తానండి. ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా జ్యూసర్ అయితే తీసుకున్నానండి. దాంట్లో నేను నాలుగు అరటిపళ్ళు అయితే తక్కువ వలిచి వేసుకున్నాను. నేను మామూలు అరటిపళ్ళే తీసుకున్నానండి. ఒక గుప్పుడు వరకు ఐస్ క్యూబ్స్ వేసాను. పది జీడిపప్పులు నానబెట్టినవి వేసుకున్నానండి. పాలు వచ్చేసి మీకు నేను ప్యాకెట్ పాలు ఒక పావు లీటర్ వరకు వేసానండి. దాంట్లో మీకు ఇంట్లో కాచి చల్లార్చిన పాలు ఉంటే ఆ పాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ప్యాకెట్ పాలు వేసాను సగం వరకు, పావు లీటరు. షుగర్ అయితే మీకు తీపిని బట్టి వేసుకోవచ్చండి. నేను నాలుగు స్పూన్ల వరకు వేసానండి. ఆ జ్యూస్కి మూడు గ్లాసుల జ్యూస్ అయితే వస్తుంది ఇది. దాంట్లోకి వచ్చేసి మీకు ఐదు రూపాయలు హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది కదండి పొడి, అదైతే ఒక ప్యాకెట్ వేసానండి. టేస్ట్ కోసం మీ ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. దీన్ని అయితే బాగా జ్యూస్ చేసుకోవాలండి, చాలా మెత్తగా ముక్కలు లేకుండా అరటిపళ్ళు జ్యూసర్లో వేసి చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టేసుకుని జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నానండి. సమ్మర్ కదండి ఇప్పుడు. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.